సీతారాంకి జై. బాబా బాబా బా హనుమంతుల వారి సల్లగుండా. ఇవాళ మనం హనుమంతుల వారి Vinayam గురించి మాట్లాడుకుందాం. బాగా వినండి, మంచి స్టోరీ. ఓకే, ఇప్పుడు మన హనుమంతుల వారు లంకా నగరం నుంచి తిరిగి ప్రయాణం చేస్తున్న టైంలో మన సీతమ్మ వారు హనుమంతుల వారిని, వాయుదేవుణ్ణి, గరుడాల వారిని బాగా పొగిడి, మీ ముగ్గురు తప్పితే ఇలాంటి మహాసముద్రాన్ని ఎవ్వరూ దాటలేరు అని క్లియర్ గా చెప్తారు. అండ్ రీజనింగ్ కూడా ఇస్తారు. వాయుదేవుడు యూనివర్స్ మొత్తం చుట్టేస్తున్నాడు, గరుడాల్వార్ ఆయన వేదాలు మోస్తూ ఉన్నాడు, అండ్ మన హనుమంతుల వారు ఆ రాముల వారిని, దేవుణ్ణి మనసులో ప్రేమిస్తున్నాడు. సో వీళ్ళ ముగ్గురు బాగా దాటగలరు, ఇంకెవ్వరు దాటలేరని అలా పొగుడుతున్న టైంలో మన హనుమంతుల వారు ఇలా చెప్తారు, అయ్యో తల్లి, మీరు నన్ను అంత పొగడకండి, సింపుల్ గా చెప్పాలంటే నాతో పాటు నా వానర సైన్యంలో ఉన్న ఏ ఒక్క వానరం కూడా నాతో ఆ తీసిపోడు. నాకెంత విజ్డమ్ ఉందో మిగతా వాళ్ళకు కూడా అంతే విజ్డమ్ ఉంది. నాకెంత బ్యాటిల్ ఫీల్డ్ లో కెపా కెపాసిటీ ఉందో మిగతా వాళ్ళకు కూడా అంతే ఉంది. ఆ నాకెంత లాయల్టీ ఉందో రాముల వారి మీద మిగతా వాళ్ళకు కూడా అంతే రాయల్ లాయల్టీ ఉంది అన్నట్టు చెప్పి ఇంకో హైలైట్ విషయం చెప్తాడు. తల్లి, కింగ్స్ జనరల్ గా రాజులు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ మెయిన్ బాగా స్టామినా ఉన్న వాళ్ళ సైన్యాన్ని వాళ్ళతో ఉంచుకుంటారు, నాలాంటి సాధారణమైన వాళ్ళని పంపిస్తారు. అందుకని రాముల వారు నన్ను పంపించారు తల్లి అని అంత హ్యూమిలిటీతో, అంత వినయంతో చెప్తారు. అండ్ హనుమంతుల వారు సీతమ్మని, తల్లి నేను సేవ్ చేస్తాను మిమ్మల్ని అని చెప్పలా. ఆయన సింపుల్ గా ఏం చెప్పాడంటే, తల్లి నేను రాముల వారు చెప్తాను, మీ మీరు ఇక్కడ ఉన్నారని, రాముల వారు సుగ్రీవుడు వాళ్ళ సైన్యంతో కలిసి మిమ్మల్ని కాపాడుతారు తల్లి అంటారు. అలాంటి Vinayam హనుమంతుల వారిది. సీతారాంకి జై. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కీ జై.